ఒక దినపత్రిక ఒక వార్త రాసింది తిరుపతిలో అలిపిరి దగ్గర నిర్మిస్తున్నటువంటి ఉబరాయ్ హోటల్ కు అన్ని అడ్డంకులు తొలగిపోయాయి చంద్రబాబు గారు చొరవ తీసుకుని అనుమతులు ఇవ్వటం జరిగింది అని ఈ హోటల్ నిర్మాణానికి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలోనే ప్రతిపాదనలు వచ్చినాయి దానిమీద ముంతాజ్ అన్నటువంటి పేరుతో ఉండటం మూలంగా పెద్ద ఎత్తున హిందూ సంఘాలన్నీ కూడా ఆందోళనలు చేసినాయి ఆందోళనల నేపథ్యంలో పెద్ద అలజడి రేగింది ఈ అలజడి వలన ఆ పనులు ఆగిపోయాయి ఇప్పుడు మళ్లీ వాటికి సంబంధించి ఆ ముంతాజ్ అన్నటువంటి పేరును మార్చి ట్రైడెంట్ గ్రూప్ అన్నటువంటి పేరుతో ఈ రోజున చంద్రబాబు గారు చొరవ తీసుకుని అనుమతులు ఇవ్వటం జరిగింది అని గతంలో చంద్రబాబు గారు పత్రికలు ప్రసార మాధ్యమాలు ఆయనకు సంబంధించినటువంటి స్వాములు ఇలాంటి వాళ్ళందరూ కూడా అక్కడ మద్యం మాంసం ఇలాంటివన్నీ కెమెరా నృత్యాలు ఇవన్నీ కూడా చేస్తారు ఇలాంటి వాటికి అనుమతిస్తారా ముంతాజ్ హోటల్ ఏంటి అని పెద్ద ఎత్తున ఆందోళనలు చేసినటువంటి విషయం మనకందరికీ కూడా తెలిసిందే కానీ ఈ రోజున సాక్షాత్తు చంద్రబాబు గారే దానికి అనుమతి ఇవ్వటము ఆ అనుమతిని ఇచ్చిన దాన్ని చాలా గొప్పగా చెప్పుకోవటము వీళ్లకే సాధ్యమైంది అనుమతులు మేమిస్తే సంక్షోభం చంద్రబాబు గారు ఇస్తే సంక్షేమం అవుతుందా అలిపిరికి దూరంగా యాత్రికుల సౌకర్యం కోసమని పర్యాటకుల విశ్రాంతి కోసమని ఓ అనుమతుల కోసమని వాళ్ళు పెట్టుకున్నప్పుడు దాన్ని పరిశీలిస్తే చాలా పెద్ద ఎత్తున గొడవ చేసినారు మద్యం మాంసం అమ్ముతారని అశ్లీల నృత్యాలు చేస్తారని గొంతు చించుకున్నారు గోలగోల చేశారు ఏడు నక్షత్రాల ఆదిత్య మందిరంలో ఇప్పుడు ఏమమ్ముతారు మద్యం బదులు తీర్థము మాంసం బదులు పులిహోర దద్దోజనము లడ్డు వడా ఇస్తారా క్యాబరా నృత్యాల బ్రదులు రంభ వచ్చి రంగ పూజ చేస్తుందా ఊర్వశి వచ్చి ఉట్టి కొడుతుందా మేనక వచ్చి మేలు వాల్చి పండర భజన చేస్తుందా ఇంత మార్పులు వచ్చేసే ఆ హోటల్ కు అనుమతి ఇవ్వటంలో ఈ రోజున మేనక నృత్యము ఊర్వశి రంభ ఇలాంటి వాళ్లను పిలిచి నృత్యాలు చేయిస్తారా ఎంత దారుణంగా ఉందో సభ్య సమాజం ఆలోచించవలసిందిగా కోరుతున్నా మేము ఒక్క మాట అంటే ఎనలేని విధంగా మా మీద విరుచుకుపడి అన్ని మేమే తప్పులు చేస్తుంటాము వేరెవరు చెయ్యరు అన్నంతగా మా మీద దాడి చేసేటువంటి వీళ్లకు దీనికి సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది జగన్ గారు మంచి నీళ్లు ఇచ్చిన తప్పే చంద్రబాబు గారు మద్యం మద్యం ఇచ్చినా కూడా అది చాలా ఒప్పు ఆ రోజు అలిపిరి వద్దన అయ్యో అయ్యో గోలగోల చేసింది కూడా చంద్రబాబు గారి ముఠాని ఈ రోజున వాళ్లే అనుమతులు ఇచ్చినారు ఇది ఎలా ఉంది అంటే భిక్షం ఎత్తుకోవడానికి ఒక ఇంటికి వచ్చినటువంటి భిక్షగాడికి కోడలు భిక్షమేస్తే అత్త ఆ బిచ్చాన్ని లాక్కొని మళ్ళీ ఆ బిచ్చమ్మ ఆ బిచ్చిగాడికి వేసిందట ఏమమ్మా ఇలా చేస్తున్నావే అంటే ఇది వేయాల్సింది నేను గదా అని అన్న అన్నదట అట్లా జగన్ గారి ఆయాంలో దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు వస్తే నేను కదా ఇవ్వాల్సింది అని దక్షిణలు ముడుపులు తీసుకుని చంద్రబాబు గారు అనుమతి ఇచ్చినారు దీని మీద పెద్దలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేస్తున్నాం